Tirupati లో Hanuman Jayanti వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. హనుమాన్ భక్తులు దీక్షలు విరమించేందుకు స్వామివారి ఆలయాలకు చేరుకుంటున్నారు. Tirupati జిల్లా వ్యాప్తంగా హనుమాన్ విగ్రహాలతో భారీగా ఊరేగిస్తున్నారు భక్తులు. ఇవాళ Hanuman Jayanti వేడుకలకు సంబంధించి Tirupati నుండి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ గోపీనాథ్ అందిస్తారు.
ఇవాళ Hanuman Jayanti ఎక్కడ చూసినా కూడా హనుమాన్కి సంబంధించిన ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రధానంగా మనం చూస్తున్నట్టయితే ఎంతో ఇష్టమైనటువంటి హనుమంతుని ఇవాళ జరుపుకోవడం అంటే ఆయన పూజలు చేసుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా ఆయా ఆలయాల్లో పెద్ద ఎత్తున తరలి వెళ్ళి హనుమంతునికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటున్నారు. అయితే Tirupati లో కూడా మనం ప్రస్తుతానికి అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద మనం ప్రస్తుతానికి ఉన్నాం. పెద్దకాపు లేఅవుట్లో శ్రీనివాసంకి ఎదురుగా ఉన్నటువంటి ఆ ఆలయం వద్ద కూడా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున హనుమాన్కి సంబంధించినటువంటి జయంతి రోజున పెద్ద ఎత్తున వేడుకలు జరుగుతూ ఉంటాయి. అభయ ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆలయానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రతి సంవత్సరం ఎటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఏంటి అనే దాని మీద ఒకసారి మనం ఇక్కడ అర్చకులు, ఆలయ సంబంధించిన అధికారులు వీళ్ళు ఉన్నారు. చెప్పండి స్వామి, ఎట్లా ఏంటి ఇవాళ పెద్ద ఎత్తున తెల్లవారుజాము నుంచి కూడా ఆలయాల్లో పూజలు జరుగుతున్నాయి, ఇక్కడ మీ ఆలయంలో ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేశారు?
ఈరోజు హనుమాన్ జన్మదినోత్సవం అంటే వైశాఖ మాసంలో నవంయోపరి దశమి ఈ తిథి రోజున ఆంజనేయ స్వామి జన్మించడం జరిగింది. అందరికీ కూడా హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు. మనోజవం మారుతితుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ ఆలయంలో ఉదయాన్నే 3 గంటలకు స్వామివారికి విశేషంగా మన్యుసూక్త విధానంతో పంచామృత పంచద్రవ్యాభిషేకం, అలాగే విశేషమైన 11 రకాల పండ్లతో అలంకరణ నిర్వహించడం జరిగింది. స్వామివారికి మీరు ఎక్కడ ఏ గుడిలో చూసినప్పటికీ కూడా స్వామివారి విగ్రహం తూర్పును చూస్తూ ఉంటుంది. కానీ ఈ గుడిలో విగ్రహం అనేది ఈశాన్య భాగాన్ని చూస్తూ ఉంటుంది. ఇటువంటి గుడి ఎక్కడా కూడా ఉండదన్నమాట. ఈశాన్య భాగం చూసేటువంటి గుడి పరమ పవిత్రమైనది. మనం ఏది కోరినా కూడా మీరు చూస్తున్నారుగా ఇంత జనాన్ని, దానికి నిదర్శనం ఇటువంటి ఈ యొక్క దేవాలయం.
సార్ చెప్పండి, అంటే ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి భక్తులకి, ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళకి ప్రసాదాలు పంపిణీ చేయడం కానీ వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు ఇక్కడ అందిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఎట్లా జరుగుతుంది?
జై శ్రీరామ్. Tirupati పుర ప్రజలకు Hanuman Jayanti శుభాకాంక్షలు. ఇక్కడ ఏదైతే మీరు చూస్తున్నారో అభయ ఆంజనేయ స్వామి చాలా అద్భుతమైన అలంకారం. ప్రతి ఏటా, ఇది ఇప్పుడే అని కాదు, మీరు చూస్తుంటారు గత 25 ఏళ్ళుగా ఇక్కడ ఎటువంటి Tirupati లో చెప్పుకోదగిన ఒక టెంపుల్స్లో అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా పవర్ఫుల్. ఏదైతే మన పరమేష్ గారు చెప్పారో ఇక్కడ ఈశాన్య దిక్కున చూస్తూ చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. ఇప్పుడు నేను గత 28 సంవత్సరాలకి టెంపుల్కి వస్తున్నాను, ఒక భక్తునిగా చేస్తున్నాము. ఇది ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మన యొక్క పబ్లిక్ చూసారంటే ఎలా ఉన్నారు ఏంటి. ఈరోజు పండ్లతో అలంకారం చేశాము. ఈవినింగ్ ఉత్సవమూర్తి ఊరేగింపు తీసుకెళ్తున్నాము. ఇలా ప్రతి ఏడాది చేస్తున్నాము. అండ్ మోరోవర్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఈ ఏడాది కొత్తగా ప్రతిష్ఠించాము. ఇక ప్రతి సంవత్సరము మనకి బ్రహ్మోత్సవాల లెక్కన ఈ యొక్క హనుమాన్ టెంపుల్లో మనము సేవలు చేసాము, స్టార్ట్ చేసాము.
ఓకే, కొంతమంది భక్తులతో మాట్లాడి చెప్పండి, ఏంటండి ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా చేస్తారు ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో చాలామంది భక్తులు వస్తున్నారు, స్వామివారికి ఇష్టమైనటువంటి కర్పూర హారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుంటారు. ఏంటి ఇక్కడ కార్యక్రమాలు?
జై శ్రీరామ్. Hanuman Jayanti శుభాకాంక్షలు అండి. ఈ యొక్క ఆలయం ఒక గొప్పతనం ఏంటంటే ఎవరైనా కోరికలు కోరుకున్నప్పుడు కంపల్సరీగా నెరవేరుతుంటుంది. నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్కి వస్తున్నాను. ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఏటా ఏటా జనాల అభివృద్ధి, స్వామివారి అనుగ్రహం ఉంది, అంతా బాగా సంతోషంగా జరుగుతూ ఉంది. ఇంకొకటి, ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ గత 4-5 ఏళ్ళ నుంచి ఈవినింగ్ పూట సాయంకాలం ఏంటంటే ఉత్సవ విగ్రహంతో కూడా చుట్టూ ఈ పీకే లేఅవుట్ ఆ ఏరియా కూడా అంతా కూడా ఉత్సవ విగ్రహం చేస్తారు. చాలా మహిమలుగా దేవుడు అండి.
హనుమాన్కి సంబంధించిన ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. చూడొచ్చు, మొత్తం కూడా భక్తులందరూ కూడా తరలి రావడం జరిగింది. Tirupati లో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దకాపు లేఅవుట్ కావచ్చు, లేదంటే బస్ స్టాండ్ కావచ్చు, లేదంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇష్టమైనటువంటి హనుమంతుణ్ణి ధ్యానం చేసుకుని ఆయన ప్రత్యేకంగా పూజలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మొత్తం మీద ఇవాళ అర్ధరాత్రి వరకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉత్సవాలు, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన కైంకర్యాలు, భక్తులకు సంబంధించినటువంటి దర్శన ఏర్పాట్లు జరుగుతాయి. సాయంత్రం కూడా ఈ ఆలయంలో పెద్ద ఎత్తున ఏదైతే ఆలయానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆలయ అలంకరణ అత్యంత అద్భుతంగా చేయడం జరిగింది. పుష్పాలంకరణ కావచ్చు, లేదంటే పండ్లతో రకరకాల పళ్ళతో అలంకరణ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం కూడా స్వామివారికి సంబంధించినటువంటి ఉత్సవమూర్తుల ఊరేగింపు కూడా జరుగుతుందంటూ కూడా ఇక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తున్నారు. చూద్దాం మరి హనుమాన్కి సంబంధించిన జయంతి ఉత్సవాలు ప్రతి ఆలయంలో కూడా ప్రతి ప్రాంతంలో కూడా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అదే స్థాయిలోనే తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఆయా ఆలయాల వద్దకు వచ్చి పెద్ద ఎత్తున కూడా ఉత్సవాల్లో పాల్గొని అదే స్థాయిలోనే ఆ హనుమంతుణ్ణి కృపకు పాత్రులయ్యేందుకు కూడా అందరూ కూడా చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. Over to studio.